Congress party ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించి నిరంతరం రైతు సోదరులకు సంబంధించిన సంక్షేమం విషయంలో అలుపెరగకుండా ఏ విధంగానైతే ప్రతిపక్షంలో ఉండి రైతులకు సంబంధించి ఏదైనా అంశం వచ్చినప్పుడు పోరాటం చేశామో, ఈరోజు ప్రభుత్వంలో ఉండి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, డైరెక్టర్ ఉన్న సోదరులు మరి వీరందరూ కూడా రైతు పక్షాన్ని నిలబడి ప్రభుత్వ వ్యవసాయానికి సంబంధించిన డిపార్ట్మెంట్, వ్యవసాయ డిపార్ట్మెంట్ కల్పిస్తా ఉన్న ప్రయోజనాలు రైతులకు చేరువలో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ముందుకు నడవాలని ఆలోచన చేస్తా ఉన్న చాలా మంది ఈరోజు చైర్మన్ కావాలి, వైస్ చైర్మన్ కావాలని, డైరెక్టర్లు కావాలని చాలా మందికి అర్హత ఉన్నప్పటికీ పదవులు అందరికీ ఇవ్వలేము, కొంతమందికే ఇవ్వచ్చు. ఒక బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తికి, కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తికి పది సంవత్సరాల కాలం పాటు దాదాపు నిరంతరం ఆనాడున్న అరాచక శక్తులతోనే పోరాటం చేసిన వ్యక్తిని, ఒక బలహీన వర్గానికి సంబంధించిన వ్యక్తిని ఎంపిక చేయాలని చాలా మంది సూచన మేరకు ఈరోజు వైనాల రాజు గారిని చైర్మన్ గా చేయటం జరిగింది. అనేక సందర్భాల్లో నేను అనేక సందర్భాల్లో వారికి ఇబ్బంది వచ్చినప్పుడు, మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు రాజును. వాళ్ళ సంగతి తెలుసు. రాజకీయ పరంగా ప్రజల మనసుల్లో ఒక చోటు సంపాదించుకోవాలి, తద్వారా మరి ఎన్నికల్లో ముందుకు పోవాలనే ఆలోచన లేని వారికి ఏం చేస్తారో ఇంతకుముందే రాజు చెప్పిండు. ఆ విధమైన ప్రయత్నం ఈరోజు చాలా సందర్భాల్లో భయాందోళితమైన ప్రాంతం, అల్లో కల్లోలితమైన ప్రాంతంగా పేరుగాంచిన ఈ ప్రాంతంలో శాంతి నెలకొల్పాలనే మన ఉద్దేశంలో ఇబ్బంది పడ్డాం. చాలా మంది ఆ విధమైన ఒక ఆక్రోశం ఉన్న, ఆవేదన ఉన్న ఓపికతో కంట్రోల్ చేసుకొని ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజా సంక్షేమాన్ని గురించి ఓర్పుతో నిలవాలి, ఆ ఓర్పు వలన ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంతో మేము కానీ మా మిత్రులు కానీ ముందుకు వెళ్ళటం జరిగింది. ఈరోజు వ్యక్తిగతంగా చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా కుటుంబ సభ్యులందరినీ కూడా విద్వేషమైన భాషతో అల్లరి చేద్దామనే ఉద్దేశంతో ఆనాడు రాయలసీమలో జరుగుతా ఉన్న ఆనాటి రాజకీయం ఇక్కడ ప్రవేశపెడితే భయపెట్టి భయాందోళన చేసి ఎవరు కూడా అడ్డు లేకుండా చూసే ప్రయత్నం చేసి, కానీ మన పార్టీ గాంధీ గారి పార్టీ. గాంధీ ఏమన్నాడు? శాంతియుతంగా అహింసవాదంతో ప్రజల మనసు గెలుచుకోవాలనే ఉద్దేశంతో ఈనాడు మన నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున్ ఖర్గే గారు కానీ ఈరోజు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మా ప్రయత్నం అంతా ప్రజా సంక్షేమం గురించి ఓపికతో ఉంటాం. వ్యక్తిగత దూషణలు చేసినా, సిగ్గు లేకుండా కుటుంబాల వారి పరంగా మాట్లాడినా, ఆలోచన లేకుండా మెదడు లేకుండా కుటుంబ వాళ్ళ పరంగా ఓపికతోని మేము కానీ మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు ఎందుకుంటున్నారంటే ప్రజా సంక్షేమం చేయాలి, ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది జరగకూడదనే అంశంతో ముందుకెళ్తా ఉన్నాం తప్ప ఇంకో కోణం నుంచి కాదు. అదే విధమైన ప్రయత్నం ఎప్పుడు కూడా జరుగుతుంది. సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేయాలి. హింసకు తావునివ్వద్దు, తావునివ్వబోము. ఇప్పటి నుంచి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, హింసకు ఎవరైనా మొదలు పెడితే పుట్ట గతులు ఉండకుండా చేసే కార్యక్రమాలు చేస్తాం. హింస ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో హింసకు తావునివ్వకుండా ముందుకు తీసుకెళ్తాం. హింస గురించి మాట్లాడినా, హింస గురించి ఎవరి గురించి అయినా చేసినా చట్టబద్ధంగా వారిపైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడ కూడా వెనుకాడము. ఇది మా ఆలోచన. ఇక్కడ అహింస ఉండాలి, శాంతిపరంగా ముందుకు పోవాలి, ప్రజలు శాంతియుతమైన వాతావరణంలో నిలబడాలి. ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా హింసతోని రాజకీయాలు చేద్దాం అంటే ఊరుకునే ప్రసక్తి ఉండదు. రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది. చట్టం ఒకరి వైపు చుట్టంగా అనేక సంవత్సరాలు నడిచింది, కానీ ఈరోజు చట్టం ఎవరిపైన చుట్టంగా కాకుండా చట్టం అందరిది, అందరి గురించి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం, చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మీ అందరికి మనవి చేస్తా ఉన్నాం. రాజు పడ్డ ఇబ్బందులు కానీ, ఆ రోజు మరి మధ్యలో రాజయ్య పడ్డ ఇబ్బందులు కానీ, మా డైరెక్టర్ సోదరులు ఇబ్బంది పడ్డ ఇబ్బంది కానీ, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోదరులు సోదరు మళ్ళీ వచ్చిన మరి సలహా సూచనల మేరకు ఈరోజు మరి చైర్మన్ గారు అదేవిధంగా డైరెక్టర్లను నియామకం చేయటం జరిగింది. చాలా మంది అర్హత గల పెద్దలు ఉన్నారు ఇక్కడ.
వారందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం. సమయం వచ్చినప్పుడు వారందరికీ కూడా ప్రభుత్వంలో ఉన్నాం కనుక వారికి కూడా సరైన విధానంలో వారికి పదవులు ఇచ్చే కార్యక్రమంతో పాటు రేపో మాపో ఎప్పుడో స్థానిక సంస్థలు వస్తాయి. ఆ స్థానిక సంస్థలో నేరుగా ప్రజాక్షేత్రంలో పోరాటం చేయడానికి ముందుకొచ్చే వ్యక్తులకు సంబంధించి వారికి కూడా అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశాలను తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేయాలని మా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, మనకు కావాల్సింది అభివృద్ధి. ఆ అభివృద్ధి పదంలో ఇటు కమాన్పూర్ కానీ, రామగిరి కానీ, ముత్తారం కానీ నడవాలి. ఆనాడు కమాన్పూర్ మండలానికి సంబంధించి జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తే ఈరోజు వందలాది వేలాది మంది పది పన్నెండు సంవత్సరాల పరంగా టెన్త్ క్లాస్ చదువుతా ఉన్న ఆ చిన్నారులు ఇంటర్మీడియట్ చదువుకొని, ఇంజనీరింగ్ చదువుకొని, డిగ్రీ డిగ్రీలు చదువుకొని డాక్టర్లుగా ఎదిగి దాంట్లో రాజకీయం పెట్టలే మేము. అదే ఉమ్మడి కరీ కమాన్పూర్ జిల్లా మండలానికి సంబంధించి ఒక హార్టికల్చర్ పాలిటెక్నిక్ ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు వ్యవసాయ పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇదే ఇప్పుడు రామగిరి ఆనాడున్న కమాన్పూర్ లో జేఎన్టీయూ కళాశాలను తీసుకొచ్చినాం. ఇంకెన్నో కార్యక్రమాలు చేసేది ఉంది. ఇవన్నీ విద్యార్థులకు ఉపయోగపడాలి. ఇంతకుముందు మా సోదరులు రాజుగారు చెప్పినట్టు వారికి కావాల్సింది ఆత్మగౌరవాన్ని ఇచ్చే కార్యక్రమం, స్వశక్తి కాళ్ళపై నిలబడే కార్యాచరణ తీసుకోవాలి. ఆ విధమైన కార్యాచరణలో వారికి దారి చూపెట్టడానికి, అడుగులు వేయటానికి మేము ప్రభుత్వంలో ఉండి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేయాలని ఒక తపనతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు ఇవన్నీ చేస్తా ఉన్నప్పుడు ఇంకా అవసరం ఉంటుంది. పెరుగుతా ఉన్న జనాభా, పెరుగుతా ఉన్న అవసరాలు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు నడుస్తా ఉన్నాం. కమాన్పూర్ మండలానికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్న రైతు సోదరులు, రామగిరి మండలం, మరి అదేవిధంగా మంథని ముత్తారం మండలానికి సంబంధించిన రైతాంగ సోదరులకు సంబంధించి ఆనాడు టూ టీఎంసీ వాటర్ ఇక్కడ ఉన్న మా సదానందమే కానీ, మరి ఇక్కడ మా మంథని ముత్తారానికి సంబంధించిన మా బాలాజీ కానీ, మా రాజయ్య గారే కానీ, మరి అదేవిధంగా మా బుచ్చమ్మరావే కానీ, ఈరోజు ఇక్కడ ఉన్న చాలా మంది మరి మిత్రులందరూ కూడా మిత్రులందరూ కూడా మరి టూ టీఎంసీ వాటర్, రెండు టీఎంసీల వాటర్కి సంబంధించి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి గుండారం రిజర్వాయర్లు తీసుకొచ్చి ఎత్తు ప్రాంతమైన ఆ మంథని ముత్తారానికి నీళ్లు తీసుకొస్తామంటే చాలా మంది ఇట్లనే మాట్లాడి, కొంతమంది ఆనాడు కూడా పనికిరాను.
ఎట్లా నీళ్లు తీసుకొస్తారు, లిఫ్ట్ ఎట్లా ఏర్పాటు చేస్తారు అని చెప్తే లిఫ్ట్ తీసుకొచ్చినాం, నీళ్లు అందిస్తున్నాం. పన్నెండు సంవత్సరాల నుంచి ఆ రైతాంగ సోదరులకి సాగునీటి వ్యవస్థను క్రియేట్ చేసినాం. ఈరోజు గుండారం రిజర్వాయర్కు సంబంధించి కూడా రాబోయే కాలంలో దాన్ని ఆధునీకరణ చేసే కార్యక్రమం, దానికి పెద్ద ఎత్తున నిధులిచ్చే కార్యక్రమాన్ని చేయాలని మా సహచర మంత్రివర్య సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఈ మధ్యలో తెలియజేయటం జరిగింది. ఎందుకంటే ఉన్న రిజర్వాయర్, ఆ రిజర్వాయర్ బ్యూటిఫికేషన్ తో పాటు రిజర్వాయర్కు సంబంధించి ఇంకా కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి మా ఒక ప్రయత్నం పూర్తి స్థాయిలో జరగటం జరుగుతుంది. మనం చూసిన మనం పెంచికలపేట మరి కమాన్పూర్ చౌరస్తా నుంచి, మా నాన్నగారి చౌరస్తా నుంచి పెంచికలపేట వరకు దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో నిధులు ఇచ్చినాము. ఆ రోజు మేము ఎలక్షన్లో చెప్పినాం కనుక ప్రభుత్వం వచ్చింది. మంగపేటకు సంబంధించిన వంతెన నిర్మాణం గురించి నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఎందుకు ఏం చేసినామని అడిగే వాళ్లకు సమాధానం మన పనుల ద్వారా చెప్పాలి. కనబడకపోవచ్చు కొంతమందికి, మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుకునే వాళ్ళ చూస్తూ ఉంటాం కదా. ఇవాళ వృత్తి ప్రవృత్తి అదే విధంగా ఉంటుందని ఊరుకోవాలి. ఈరోజు నేను చెప్తా ఉన్నా, కమాన్పూర్లో కావాల్సింది మండల కేంద్రాలకు సంబంధించి నేను ఇక్కడైనా మొన్న రామగిరి సంబంధించి ప్రధానమైన కేంద్రం అయితే సెంటనరీ కాలనీలో ఏ విధంగానైతే ఫోర్ లోన్ రోడ్ ఏర్పాటు చేసి సింగరేణి కార్మికులకు సంబంధించి ఆ ఓసీ టూ వరకు కూడా ఏర్పాటు చేసిన రోడ్డు ఒక చిన్న నిదర్శనం. రోడ్డు పనులు అయితా ఉన్నాయి ఇంకా పూర్తి స్థాయి. కమాన్పూర్ మండల హెడ్ క్వార్టర్స్ లో కూడా డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టాలనే ఒక ఆలోచన ఆ రోజు ప్రజలందరూ కోరి దాని విధమైన ఒక ప్రక్రియ, ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. మంథని ముత్తారంకి సంబంధించి కూడా మండల హెడ్ క్వార్టర్స్ ఏ విధంగా ఉండాలనే ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. ఈరోజు ఎవరో చెప్తే కాదు, ఎవరి గురించే కాదు, మమ్మల్ని నమ్ముకున్న ప్రజానికానికి, కాంగ్రెస్ పార్టీకి ఓటిచ్చిన ప్రజానికానికి మేము మేలు చేయాల్సిందే, మా బాధ్యతలు భాగంగా ముందుకు వెళ్తాం. ఇవన్నీ మేము చేస్తాం, చేసి తీరుతాం. ఎవరో ఏదో మాట్లాడారని దానికి సంబంధించి ఎన్నికలు వస్తేనే ఏదో గడబడి చేద్దామని చేసే కార్యక్రమం చేసే వారి గురించి నేను తక్కువ మాట్లాడతాను, నాకు సమయం కూడా లేదు వారి గురించి ఆలోచన చేసేది. ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం పెంచికలపేటకు సంబంధించి ఇంతకుముందే భాస్కర్ రావు చెప్పిండు, మా మారుతి చెప్పిండు, మా అన్వర్ గారు చెప్పిండ్రు, మరి మిత్రులందరూ కూడా చెప్పిండ్రు. ఇంకా నిధులు అవసరం ఉంటాయి. పెంచికలపేట ఆవల కూడా నిధులు పెద్ద ఎత్తున అవసరం ఉంటాయి, తద్వారా రోడ్డుకు ఉపయోగపడుతుంది అనే దానికి కూడా తప్పకుండా ప్రణాళిక సిద్ధం చేసుకుని దాని గురించి కూడా ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంలో మనకు కావాల్సిన ఇంకేమైనా ఏర్పాట్లు ఉంటే వెనకాడకుండా ముందుకు పోతాం. ఈరోజు రామగిరికి సంబంధించి రామగిరికి సంబంధించి ఒక ప్రధానమైన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో, మరి దేశ స్థాయిలో కానీ మన రాష్ట్ర స్థాయిలో కానీ మనం గొప్పగా చెప్పుకునే రామగిరి కిలా ఉంది. ఆ రామగిరి కిలా అభివృద్ధి విషయంలో మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఒకవైపు నుంచి రోడ్లు వేయడానికి, కనీస అవసరాలను కూడా తీర్చడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, నిధులు కావాలి, దాన్ని మా ప్రభుత్వంతో పాటు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చి ఒక ప్రధానమైన పుణ్యక్షేత్రంతో పాటు ఒక టూరిజం కేంద్రం, దానికితో పాటు ఈరోజు అక్కడ పెరుగుతా ఉన్న ఆ ఔషధ చెట్లకు సంబంధించిన విలువలతో కూడుతా ఉన్న చెట్లకు సంబంధించి దాన్ని ఒక అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లాలని ఒక ప్రయత్నం మా వరకు తప్పకుండా చేస్తామని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఇది చాలా పెద్ద మండలంగా ఉండే, చిన్న చిన్నగా అయిపోయినాయి. ఏ విధంగా అయితే నియోజకవర్గాలు ఒక జిల్లా అయిందో, ఒక నియోజకవర్గం మూడు మూడు జిల్లాలలో ఉండే క్రమం అయిందో, కమాన్పూర్ కూడా ఈరోజు చిన్న మండలం అయింది. మండలానికి సంబంధించిన అవసరాలు తీర్చడానికి ఈరోజు మనకున్న హాస్పిటల్ కానీ దాని షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో చెప్తా ఉన్నాను. అదేవిధంగా మార్కెట్ యార్డుకు సంబంధించి బిల్డింగ్ ఏర్పాటు చేయాలని మా చైర్మన్ గారు, పాలకవర్గం అంతా కోరుతా ఉన్నారు. తప్పకుండా దానికి సంబంధించిన స్థలం ఏర్పాటు చేయడానికి నేను కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది. అతి తొందరలోనే ఎక్కడో మరి మూడు మండలాల కేంద్రమైన ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని ఒక అధునాతనమైన మార్కెట్ ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మాణం అతి తొందరలోనే చేపట్టే కార్యక్రమం చేస్తాం. దానికి సంబంధించి రైతులకు ఉపయోగపడే కార్యక్రమం, రైతులకు మరి మెరుగైన సేవలు అందించే ఆఫీసు కాంప్లెక్స్ ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించి కొన్ని అంశాలు చెప్పారు. హాస్పిటల్ షాపింగ్ కాంప్లెక్స్ కానీ మా సోదరులు ఇప్పుడే వచ్చి ఒక వినతి పత్రం ఇస్తా ఉన్నారు. డ్రైనేజ్ కాలువలు లేకపోవడం వల్ల మరి ఇక్కడ ఈ స్థానికంగా ఉన్న మురికి కాలువ నిర్మాణం విషయంలో వీళ్ళు దళితులకు సంబంధించి మరి అదేవిధంగా అక్కడ ఉన్న ఇతర వర్గాలకు సంబంధించిన ఆ ప్రాంతంలో డ్రైనేజ్ కావాలని కోరుతా ఉన్నారు. తప్పకుండా, ఎందుకంటే కొద్ది రోజుల తర్వాత, ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఈజీఎస్ నిధులు కానీ, ఆర్ఎన్బి నిధులు కానీ, పంచాయతీరాజ్ నిధులు కానీ, ఏసీటీపీ నిధులు కానీ మరి ఒక సంవత్సర కాలంలోనే చాలా వరకు మరి పెద్ద నియోజకవర్గమైన అన్ని గ్రామాలకు ఏదో మేలు చేసే ప్రయత్నం చేసినాం.
మరి ఒక నెల రెండు నెలల కాలంలో అన్ని తీసుకొని మరొకసారి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఏ విధంగా మరి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని నిధులు కేటాయింపు చేయడం జరుగుతుందో తప్పకుండా చేసి తీరుతామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మా అన్నయ్య గౌడ్ గారు ఉన్నారు ఇక్కడ, మాతో పాటు మా నాన్నగారితో పాటు పనిచేసిన వ్యక్తి, మా సహచరుడు, నిరంతరం కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వ్యక్తి. చాలా పెద్ద స్థాయిలో ఇటు అటు పోతే పెద్ద స్థాయిలో వెళ్ళిపోతా ఉండే దుంకుతే, కానీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ముందుకు నడిచి ఒక బలహీన వర్గానికి సంబంధించిన సోదరుడిగా ఈరోజు గ్రంథాలయం చైర్మన్ కూడా అనేక మంది ఉన్నప్పటికీ ఇతర వర్గాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మిత్రులమందరూ మీ సహచర శాసనసభ్యులు కానీ అన్నయ్య గౌడ్ గారు కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలను గుర్తించి జిల్లా స్థాయిలో మరి వారిని చైర్మన్ చేయాలని అంతటి అన్నయ్య గౌడ్ గారిని ఈరోజు జిల్లా లైబ్రరీ కమిటీ చైర్మన్ గా చేయడం జరిగింది. వారు వస్తూనే అన్ని మండలాల్లో మరి గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని మొదలుపెట్టింది. మంచి ఆలోచన. గ్రంథాలయాలంటే మనందరికీ తెలుసు, పవిత్ర దేవాలయాలు. అక్కడ పిల్లలు పోయి చదువుకుంటారు, చదువుకొని ఉద్యోగాలు సాధించే ప్రయత్నం చేస్తారు, కొట్లాడుకోరు. కానీ ఆ గ్రంథాలయాలకు సంబంధించిన విషయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని పోతున్నాం. దాని విషయంలో మీరు పూర్తి స్థాయిలో సహకారం చేయమని చెప్పారు. ఆ క్రమంలోనే జిల్లా కేంద్రంలో కూడా ఒక అధునాతనమైన గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు. దాంతో పాటు మండలానికి సంబంధించి ఇప్పుడే కమాన్పూర్ మండలంలో కానీ, రామగిరి మండలానికి సంబంధించి కానీ, మంథని ముత్తారం మండలానికి సంబంధించి కానీ ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కావాలని చదువుకోవాలని ఆలోచన చేస్తున్న వారికి వారికి కూడా గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని వారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా డిజిటల్ లైబ్రరీతో పాటు ఫిజికల్ లైబ్రరీస్ కూడా, బుక్స్ లైబ్రరీస్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు బంగారు భవిష్యత్తు కల్పించి వారి సశక్తితో వారే నిలబడే విధంగా, నేను కాదు, వారి సశక్తితో వారే నిలబడే విధంగా శక్తినిచ్చే కార్యక్రమం చేసే వ్యవస్థను సృష్టిస్తాం. నాపై ఆధారపడో, ఇంకోరిపై ఆధారపడో, ఇంకోరిపై ఆధారపడే ఉండే వ్యవస్థను నిర్మాణం చేసే క్రమం ఇక్కడ కాదు. ఈరోజు వ్యవస్థలను వారి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకు సంబంధించి వారి శక్తిపై నిలబడి వారే పది మందికి మేలు చేసే ఒక శక్తిని క్రియేట్ చేసే వ్యవస్థను క్రియేట్ చేసే ప్రయత్నమే జరుగుతుంది తప్ప ఏదో ఒక రోజు పేపర్లు వద్దామో రెండు రోజులు పేపర్లు వద్దామనే ఆలోచన మాకైతే లేదు. ఆ క్రమమే ఆలోచన చేయ నేను ఈరోజు మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, మా రైతు సోదరులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు మొన్ననే ఈ మధ్యలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతు సోదరుడికి వారి బ్యాంక్ అకౌంట్ లో వేసినాం. అదేవిధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఇన్పుట్ సబ్సిడీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అందజేసే కార్యక్రమం. దాదాపు ఒక సంవత్సర కాలంలోనే రైతు సోదరులకు డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు వారి వారి బ్యాంక్ అకౌంట్ లో వేసే కార్యక్రమం రైతు సోదరులను ఉద్దేశించి చేస్తా ఉన్న కార్యక్రమం. ఇక్కడ మనం అందరం కూడా వరి పండిస్తాం. సన్న రకాలను పెంపొందించే కార్యక్రమంలో మనము అండగా నిలబడాలి రైతు సోదరులు. కానీ మాటకే చెప్పలే, ఐదు వందల రూపాయలు ఈరోజు బోనస్ ఇచ్చి ఆ వరి పండించే సన్న రకం పండించే రైతు సోదరుడికి అండగా నిలబడితే ఆ రైతు సోదరుడు సంతోషంగా ఉన్నాడు. ఈరోజు సన్న రకం బియ్యం వరి పండించిన వారు ఈరోజు పేదవాడు ఎవరైతే రేషన్ షాప్ పోతారో అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఎవరు రేషన్ కార్డుదారులు ఉంటారు ఈరోజు సన్న రకం బియ్యం తింటా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉన్న ప్రధానమైన సంక్షేమ కార్యక్రమం చలువ. వారు భోజనం చేస్తా ఉన్నప్పుడు అరే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సన్న రకం బియ్యం ఇచ్చింది, రేషన్ షాపుల ద్వారా తీసుకున్నాం, కిలోకి యాభై నుంచి యాభై ఐదు రూపాయలు అరవై రూపాయల వరకు ప్రతి నెల మేము వెచ్చించి కొనేవాళ్ళం. అది కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే భరించి మాకు ఈ రోజు సన్న రకం బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టింది అని ఆశీస్సులు ఇవ్వాలే. ఇవ్వని వారు తిన్నప్పుడన్నా గుర్తుపెట్టుకునే కార్యక్రమం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ గాని ఈరోజు ప్రతి ఒక్కరు పొందుతా ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళకి వస్తలేదు. ఇతర పార్టీలకు సంబంధించి కూడా రెండు వందల యూనిట్ల లోపడున్నవారు జీరో బిల్ ఇచ్చి ఈరోజు మా ఏఈలు డిఈలు వాళ్ళ ఇంటికి పోయి జీరో బిల్ ఇస్తున్నారు. అంటే కరెంట్ ఛార్జీలు లేవు. పది లక్షల రూపాయలకు సంబంధించి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం విషయంలో ఐదు లక్షలుంటే పది లక్షలు చేసి వారికి అండగా నిలబడే కార్యక్రమం చేస్తా ఉంది. మహిళా సోదరిమణులకు ఉచిత బస్సు ప్రయాణం కలిగించి ఈరోజు పెద్ద ఎత్తున వారికి ఆత్మాభిమానంతో శక్తి స్వేచ్ఛనిచ్చి ఆ మహిళా సోదరిమణి ముందుకు నడిపించే కార్యక్రమం చేస్తా ఉంది. మహిళా సోదరిమణులకు సంబంధించి ఇప్పుడే ఈ రోజు మహిళలకు సంబంధించిన ఒక సంబరాలు జరుపుతా ఉన్న సందర్భంలో కేవలం ఫ్రీ బస్సే కాదు, ఆ బస్సును కూడా సొంతగా వారంతట వారే కొనే కార్యక్రమాన్ని కూడా ఈ రోజు మహిళా సశక్తి గ్రూపుల ద్వారా బస్సులు కూడా వారే నడిపించే కార్యక్రమం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇంకా చేసేది ఉంది, ఇచ్చినాం, ధైర్యంగా ముందుకు పోవడానికి ఇచ్చినాం. ఆనాటి ప్రభుత్వాలు, ఆనాడున్న టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా అనేక వాగ్దానాలు ఇచ్చి ఆ వాగ్దానాలు విరుద్ధంగా పోతే ఈ రోజు మేము ఇచ్చిన వాగ్దానాలు ఆరు గ్యారెంటీల భాగంగా సింహ శాతం ఈ రోజు అమలు చేసి ఇంకా చేసే కార్యక్రమ భాగంలో బాధ్యతలు రాబోయే కాలంలో పూరించే కార్యక్రమం చేస్తామని ప్రజల వద్దకు తెలిసి పోతా ఉన్నాం. ఈ రోజు ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి మేము గాని ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు చేస్తా ఉన్న ప్రయత్నం ప్రజలకు వివరించి రాబోయే కాలంలో ఇంకా వారికి మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే కార్యక్రమం కార్యాచరణ తీసుకొని మళ్ళా తిరిగి శాసనసభ ఎన్నికలు వచ్చే వరకు మేము ఇచ్చిన ప్రతి వాగ్దానం నిలబెట్టుకొని ప్రజల వద్దకు వెళ్తాం. ఇక పోతా ఉన్నారు. ఇక ఎనిమిది తొమ్మిది వాగ్దానాలు అయితే ఇంకో రెండు మూడు వాగ్దానాలు అయితే ఏమో వాగ్దానాలు అన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తే మాకు ఉనికి ఉండదని ఏ చేస్తలేరు ఏ చేస్తలేరు అని మాట్లాడేటోళ్ళు ఉన్నారు. కానీ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు, రేషన్ కార్డు లేక చాలా ఇబ్బంది పడ్డోళ్ళు. నేను ఇంతకుముందు స్వయాన నేను స్పీచ్ ఇచ్చిన తర్వాత రేషన్ కొత్త రేషన్ కార్డు ఇచ్చేటోళ్ళతో మాట్లాడించిన. ఒక అమ్మాయిని పట్టుకొని వచ్చింది. ఏమమ్మా, ఎనిమిది సంవత్సరాల అమ్మాయి ఉంది, ఎందుకు ఈమెను పట్టుకొచ్చినామని అడిగిన. ఇదే నియోజకవర్గంలో ఇక్కడే మంథని ఏడు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ చుట్టూ తిరిగి తిరిగి ఈ పాప మా కార్డులో ఆమె పాపని చేర్చమంటే చేర్చలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రోజు వచ్చింది, సంతోషంగా మా పాపకు కూడా రేషన్ షాపుల ద్వారా మరి బియ్యం ఇచ్చే కార్యక్రమం. రేషన్ కార్డు ఇయ్యలేదు. వేలాది కుటుంబ సభ్యులకి వారి పిల్లలు పెళ్ళైతే అత్తగారింటికి పోతే అక్కడ ఆ కోడలి పేరు చేర్చడానికి కూడా ఇన్ని సంవత్సరాలు పట్టింది. అందుకోసం వాళ్ళు చేయలేదు, మేము చేయాలి, మా బాధ్యత. వాళ్ళలాగా హామీలు ఇచ్చి మర్చిపోలే, హామీలు ఇచ్చినాం, ఒకటి తర్వాత ఒకటి చేస్తాం, అన్ని కూడా పూరించే కార్యక్రమం చేస్తాం. నిధులను సమీకరించి నిధులను గాడిలో పెట్టి ఆనాడు ఆర్థిక విధ్వంసం సృష్టించిన గత ప్రభుత్వానికి సంబంధించి వ్యవస్థను ఆరోమయం చేసిన మళ్ళా తిరిగి గాడిలో పెట్టాల్సిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఉంది. దాన్ని పెట్టే క్రమంలో ఒక పరంగా సంక్షేమ పథకాలు ఇచ్చే క్రమంలో మరొక అంశం తీసుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అయినా మరొకరు ఈరోజు ఐదు సబ్ స్టేషన్లకు సంబంధించిన అంశం ఇక్కడ ఉండడం మా భాస్కర్రావు, మా Maruti one thirty two K V sub station ఇదే గుండారంలో కమాన్పూర్ మండలానికి సంబంధించి మేము తీసుకొచ్చినాం.
మంథనిలో టూ ట్వంటీ కేవీ సబ్స్టేషన్ తీసుకొచ్చినాం. ఈ రోజు మళ్ళా ఒక్క సంవత్సర కాలంలోనే ఈ నియోజకవర్గంలో మరో ఐదు సబ్స్టేషన్లు ఈ నాంది పలికినాం ఇదే నాలుగు మండలాల్లో. ఎందుకు చెప్తా ఉన్నానంటే బాధ్యతయుతంగా పనిచేస్తాను. కల్లిబుల్లి మాటలు చెప్పి ఊరు ఊర ఊరు ఊరు అని తిరుక్కుంటా నాకు ఆలోచన లేదు, నా తీరు అది కాదు. వీలుంటే పని చేస్తాం, పని చేసే సత్తా ఉంటే ఖచ్చితంగా పనిచేస్తాం. ఒక శాతం పని అయ్యేది ఉంటే పది శాతం పని చేయడానికి నేనున్న పరిస్థితిలో, నేనున్న పదవిలో ముఖ్యమంత్రి గారితో సహచర మంత్రులతో మాట్లాడి ఈ నియోజకవర్గాన్ని ఇంకా రెండింతలు మేలు చేసే కార్యక్రమం చేస్తాం తప్ప ఏదో గుయ్యి గుయ్యి అని వ్యక్తిగతంగా దూషణలు చేస్తూ పోయే ఆలోచన చేయను కూడా చేయను. నాకు సమయం లేదు, ఆ విధమైన ఆలోచన చేసే శక్తి లేదు. ప్రజల మనసులో, ప్రజల మదిలో ఒక చిన్న స్థానం సంపాదించుకోవాలి, వారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అనే క్రమంలో పోతాం. ఈ నియోజకవర్గానికి సంబంధించి రాబోయే కాలంలో ఒక మంచి పేరు, ఈ నియోజకవర్గాన్ని నుంచి పోతే భయపడకుండా, ఈ నియోజకవర్గానికి పోతే మర్యాదగా ఎక్కడికి పోయినా ఓ మర్యాద ఇచ్చే పరంగా మా కార్యాచరణ, మా అడుగులు ఉంటాయని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. నేను మా సహచరులు, మా సోదరులు ఎవరైతే మార్కెట్ కమిటీ చైర్మన్ రాజు గారు గారు రాజయ్య గారితో పాటు ఇతర మిత్రులు ఉన్నారు. ఈరోజు రైతుకు సంబంధించి, మరి పంట పొలాలకు సంబంధించి, ఇతర క్రాప్స్ సంబంధించిన అంశంలో రైతును ఎడ్యుకేట్ చేసేది, వారికి అవగాహన పరిచే కార్యక్రమం చేయాలి. మనకు విజ్ఞాన కేంద్రం ఉంది, వ్యవసాయ విజ్ఞాన కేంద్రం తీసుకొచ్చినాం అప్పుడు పెద్ద ఎత్తున. ఎవరికైనా తీసుకొచ్చినా మళ్ళీ ఏమైనా మాట్లాడిందా? అప్పుడు పదమూడు నియోజకవర్గాలు ఉంటే మనమే తీసుకొచ్చినాం మీ బలంతో. ఆ వ్యవసాయ విజ్ఞాన కేంద్రాన్ని ఉపయోగించుకొని రైతులకు అవగాహన కల్పించి ఉత్పత్తి ఏ విధంగా పెంచాలి, రాబడి ఏ విధంగా పెంచాలి, వరి కానీ ఇతర పంటలకు సంబంధించి ఎక్కడ ఏ వంగడాల వల్ల మేలు జరుగుతుందని ఒక అవగాహన కల్పించే కార్యక్రమం చేయాలి. రైతుకు నిరంతరం కూడా అవగాహన కల్పిస్తాం. రైతుకున్న అవగాహనను కూడా దృష్టిలో పెట్టుకొని మేలైన కార్యక్రమాలు చేసే దిశలో మీరు ముందుకు నడవాలి. మనకు ప్రత్యేకంగా ఇక్కడ పరిశోధన కేంద్రం ఉంది, ప్రొఫెసర్లు ఉంటారు, వారికి సంబంధించిన రీసెర్చ్ జరుగుతూ ఉంటది. దాన్ని ఏ విధంగా రైతులకు మేలు చేయొచ్చు, మద్దతు ధర ఇవ్వాలి. ప్రభుత్వ పరంగా ఉన్న అధికారులు ఎక్కడైనా ఎప్పుడైనా అలసత్వం వహిస్తే వెంటనే స్పందించి మద్దతు ధర ఇచ్చే కార్యక్రమం చేయాలి. ఎవరికి కూడా అన్యాయం కాకుండా ఉండే ప్రయత్నం చేయాలి. మీ బాధ్యతగా ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. వ్యవసాయ డిపార్ట్మెంట్ ఈరోజు రైతులకు అనుసంధానకర్తగా మనము రైతులకు మధ్యలో ఉండి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. మరి నేను ఇంతకుముందే చెప్పిన మా డిఎంఓ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా చెప్తాం, రై మా డైరెక్టర్లకు సంబంధించి కానీ, చైర్మన్లకు కానీ, వైస్ చైర్మన్ తో పాటు ఈరోజు ఒక బెస్ట్ ప్రాక్టీసెస్, ఒక మంచి మార్కెట్ కమిటీ, ఒక మంచి ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ విజయవంతంగా ఏ విధంగా దేశవ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో ఎక్కడైనా ఉంటే వాటికి ఉన్న ఎక్స్పర్టీస్ నేర్చుకునే ప్రయత్న భాగంలో ఒక స్టడీ ట్రిప్ కూడా పెట్టి జిల్లా వ్యాప్తంగా కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. మంచి ఆలోచనలు తీసుకురావాలి, రైతుకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలి. రైతుకు కానీ రైతు కుటుంబ సభ్యులకి మేము ఉన్నామని ధైర్యంతో ముందుకు వెళ్ళే ఒక ప్రయత్నం చేయండి. మీ ఏ ప్రయత్నం చేసినా మంచి ఆలోచన చేస్తే తప్పకుండా మేము వారి పరంగా పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లి ఒక మంచి మార్కెట్ కమిటీ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, డైరెక్టర్ గా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగానే ఒక ఆదర్శంగా నిలబడే ఒక కార్యాచరణ తీసుకోవాలని ఆశిస్తూ, మరి చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, డైరెక్టర్ గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ఓ పక్షాన మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులందరి తరఫున వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాలా మంది ఈ రాత్రి అయినా ఉన్న సందర్భంలో మీ అందరికీ, మా సహచరులందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.